జీవితంలో సంతోషం, విజయం కోరుకునే ప్రతి ఒక్కరికి వారి రాశికి అనుగుణంగా ప్రత్యేక మంత్రాలు, దేవతల ఆరాధన విధానాలు ఉన్నాయి. ఈ కథనంలో ప్రతి రాశికి సరిపోయే మంత్రాలు, ఆచరణా విధానాలను తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని, జీవితంలో ఏ సమస్య రాకుండా ఉండాలని అనుకుంటారు. అయితే రాసుల ఆధారంగా ఏ రాశి వారికి ఏ మంత్రాలు చదవడం వలన కలిసి వస్తుందో, సంతోషంగా ఉండవచ్చో తెలుసుకుందాం. మొత్తం అన్ని రాసులకు ఆ రాశి అధిపతులు ఉంటారు. వాటి ఆధారంగా ఎవరికి ఏం చేస్తే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశిని కుజుడు పాలిస్తాడు. ఈ రాశివారు ఆంజనేయస్వామిని ఆరాధించడం వలన మంచి జరుగుతుంది. రామరక్షా స్తోత్రాన్ని చదివితే ఆర్థిక సమస్యలు ఉండవు. ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశివారు లక్ష్మీదేవిని పూజిస్తే మంచిదే. ఓం మహాలక్ష్మి నమో నమః అనే మంత్రాన్ని చదవడం వలన సమస్యలు తీరే, సంతోషంగా ఉండవచ్చు. మిథున రాశికి అధిపతి గురువు. ఈ రాశివారు వినాయకుడికి సంబంధించిన ఏ మంత్రానైనా 108 సార్లు పఠిస్తే మంచిది. ఓం గం గణపతయే నమః మంత్రాన్ని కూడా చదవవచ్చు. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఈ రాశివారు సంతోషంగా ఉండాలని, సమస్యలు తీరాలంటే శివపురాణాన్ని రోజూ చదవడం మంచిది. ఓం నమః శివాయ మంత్రాన్ని పఠిస్తే కూడా మంచి జరుగుతుంది. సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశివారు సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే మంచిదే. గాయత్రి మంత్రాన్ని పఠిస్తే సింహరాశి వారికి బాగుంటుంది. కన్యా రాశికి అధిపతి గురువు. ఈ రాశివారు కెరియర్లో, వ్యాపారంలో విజయాలను పొందాలంటే సంకట నాశక గణపతి స్తోత్రాన్ని చదవాలి. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవడం మంచిదే. తులారాశివారు మహాలక్ష్మిని ఆరాధించడం మంచిది. శ్రీ సూక్తం, మహాలక్ష్మి మంత్రాలను చదవడం వలన శుభ ఫలితాలను పొందవచ్చు. ఈ రాశివారు ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని చదివితే మంచిది. నెలకోసారి సుందరకాండను చదవడం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ రాశి వారికి ఎరుపు, నలుపు రంగులు అదృష్టాన్ని తీసుకువస్తాయి. ధనుస్సు రాశికి అధిపతి గురువు. ఈ రాశివారు విష్ణుమూర్తిని ఆరాధిస్తే మంచిది. ఓం శ్రీ విష్ణువే నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాలను 108 సార్లు చదవడం వలన జీవితంలో సక్సెస్ వస్తుంది. మకర రాశికి అధిపతి శని. ఈ రాశివారు హనుమంతుడిని, శని భగవానుని ఆరాధిస్తే మంచిది. హనుమాన్ చాలీసా చదవడం వలన మంచి జరుగుతుంది. కుంభరాశికి అధిపతి కూడా శని. ఈ రాశివారు శివుడిని పూజించాలి. మహామృత్యుంజయ మంత్రంను 108 సార్లు చదవాలి. రుద్రాభిషేకాన్ని నెలకు ఒకసారి చేయడం వలన మంచి జరుగుతుంది. మీన రాశికి అధిపతి గురువు. ఈ రాశివారు రామరక్షా స్తోత్రాన్ని చదవడం వలన మంచి ఫలితం ఉంటుంది.
ఓం గ్రం గ్రీం గ్రోం సహ గురవే నమః అనే మంత్రాన్ని పఠించడం వలన సమస్యలన్నీ తొలగిపోతాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ప్రతి ఒక్కరూ తమ రాశికి అనుగుణంగా మంత్రాలను జపించి, దేవతలను ఆరాధించడం ద్వారా జీవితంలో సంతోషం, విజయాలను పొందవచ్చు. శ్రద్ధ, నమ్మకంతో జపించడం ముఖ్యం.